హరి ఓం. యోగాభిలాషకులకు, యోగా ఆసక్తి ఉన్నవారికి యోగ సాధన సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యానికని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. యోగ సాధన, యోగం వినడం కానీ సాధన చేయడం కానీ పరిపూర్ణమైనటువంటి శారీరక మానసిక ఆరోగ్య వికాసానికి అద్భుతమైనటువంటి ఔషధం చెప్పాలి. ఇలా ఎందరో ప్రపంచ ఇతర దేశాల్లో నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు. ప్రపంచ దేశాల్లో వాళ్ళంతా అనుసరిస్తున్నారంటే మన యొక్క హైందవ సనాతన ధర్మంలోని యోగశాస్త్ర జ్ఞానాన్ని, ఆ జ్ఞాన పరిపూర్ణమైనటువంటి మానసిక వికాసాన్ని మనిషి హిమాలయాలంత ఎత్తు ఎదగాలి అంటే శరీరం పెరగడం కాదు, జ్ఞానం పెరగాలి. జ్ఞానం పెరగడం అతి అతి ముఖ్యమైన విషయం. కనుక మనం అందరం కూడా జ్ఞానమైన వారము, జ్ఞానం ఉన్నవారము, జ్ఞానం కావాలి అనుకునే విధంగా మనం నిత్యం ఆలోచిస్తూ ఉండాలి. మన ఆలోచనలు ఎప్పుడైతే ఒకే రీతిలో పోతూ ఉంటుందో జీవితం కూడా అలాగే పోతుంది. ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏమంటే, నిత్యం నిద్రలేసిన మొదలు మనసులో ఏ విధమైన అలజడి పెట్టుకోకుండా ప్రశాంతంగా ఆనందంగా గడపాలి జీవితం అనుకున్ను అనుకుంటూ అనుకుంటూ ఉంటేనే అప్పుడప్పుడు ఖచ్చితంగా భగవంతుడు అలాంటి జీవితాన్ని చూపిస్తాడు. కర్మలు కొంతవరకు వాటిని ఎదిరించే శక్తి వస్తుంది, ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు ఆయన, ఎదుర్కొనే తెలివితేటలను ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, అన్నీ అందిస్తాడు. లేదు నేను ఇంతే, నేను అంతే, నాకు అదృష్టం లేదు, లేదంటే నాకు శక్తి లేదు, నేనేం చేయలేను, ఏమి చేయలేను అనుకుంటూ ఉండే కొద్దీ జీవితం కూడా అలాగే సాగిపోతుంది. నా జీవితం కష్టాల్లో పోతుందేమో, నేను ఏ బాధలు ఎదుర్కొంటానో ఏమో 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 కూడా మన మనస్సుని పాడు చేసేటువంటి ఒక ఏమో. చందన చర్చిత నీలకళేబర పీతవతన వనమాలి, పీతవతన వనమాలి. కేలి చలామణి కుండల మండిత గండయువ స్మితశాలి, చందన చర్చిత నీలకళేబర పీతవతన వనమాలి.
అరిరిహ మూర్ఖవధూర్విహరే విలాసిని విలసతి కేళి పరే. అరిరిహ మూర్ఖవధుర్విహరే విలాసిని విలసతి కేళి పరే. చందన చర్చిత నీలకలేబర పీతవతన వనమాలి, పీతవతన వనమాలి. పరమాత్ముడు రథం అధిరోహించాడు. అక్రూరుడు సారథిగా ఉన్నాడు. పక్కనే అన్న బలరాముడు దివ్య తేజో ప్రకాశవంతమైనటువంటి వెలుగులు విరజిమ్ముతూ ఇద్దరు అన్నదమ్ములు సూర్యచంద్రుల్లాగా ఉన్నారు. ఆ యొక్క శరీరం యొక్క వర్ణన నీల మేఘశైలంలా ఉంది పరమాత్ముడిది. నీలశైలము వంటి నీ మేని కాంతికి మెరుగునకు మెరుగాయే ఉయ్యాల ఉయ్యాల. అఖిల బ్రహ్మాండంబు ఒరుగునో ఎనుచు ఒయ్యనొయ్య అని ఊతురుయ్యాల. పాలిండ్లు కదలాడ పయ్యదలు రాపాడ బామినులు ఒడినోతురుయ్యాల ఉయ్యాల. ఈ విధంగా అక్కడ నుండి గోపకాంతలంతా కూడా వచ్చేశారు కడచారి పరమాత్మను దర్శించుకోవడానికి. పరమాత్మ చెప్తున్న జ్ఞానం అంతా కూడా వాళ్ళకి అర్థమవుతుంది. పరమాత్ముడు ఆయనను ఇప్పుడు మధురకు సాగనంక సాగనంపాలి కనుక గోపకాంతలంతకంతా అందరూ కూడా ఆయన అనేక విధాలుగా స్తోత్రిస్తూ అతన్ని గానం చేస్తూ ఉన్నారు. ఒక చెలికత్త ఏం చేసిందంటే, ఒక గోపకాంత శ్రీకృష్ణ పరమాత్ముడికి అందరూ కలిసి హారతులు ఇవ్వరు. హారతులివ్వరుగా అందమైన యదునందనుకి గంధము పుయ్యరుగా, పన్నీటి గంధము పుయ్యరుగా. చిరులందరూ పరమాత్ముణ్ణి దివ్యాలంకార భూషితం చేస్తున్నారు. కొంతమంది గంధపు గిన్నెలు తెచ్చి ఆయనకి, బలరాముడికి, శ్రీకృష్ణ పరమాత్మకు ఇద్దరికి కూడా ఆ భుజాలకు అంతా కూడా గంధాన్ని అద్దుతున్నారు.
గంధము పుయ్యరుగా, పన్నీటి గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై కుందరవదనిలు చిందగ పరిమళ గంధము పుయ్యరుగా. తిలకముదిద్దరుగా, కస్తూరి తిలకముదిద్దరుగా, మాలిమితో గోపాల బాలునకు కాలమేర్పరచిన విశాల నయనునికి తిలకముదిద్దరుగా, కస్తూరి తిలకముదిద్దరుగా. పరమానంద భరితులు పరమ సంతోషంతో పరమ ఆనందంతో వీరత్వాన్ని, ధీరత్వాన్ని, ఆయన యొక్క పరతత్వాన్ని తెలియజేయడానికి మధురకు ప్రయాణమవుతున్నాడనే సంగతి అందరికీ తెలిసింది కనుక అతనికి సర్వాలంకారాలు చేస్తున్నారు పరమాత్మకు. ఒక రకమైన అలంకారాలు కాదు, అనేక దివ్య అలంకారాలు. ఈ యొక్క దివ్య మాలలు, తులసి మాలలు వేశారు, పరిమళ గంధాలు పూశారు, పన్నీరు చల్లుతున్నారు. యశోదమ్మ ఒకవైపు బాధ, వస్తాడో రాడో అని, మరోవైపు కుమారుడు వెళ్తున్నది కంసుడి నాశనాన్ని చేయడానికి అని ఆమె మనసులో ధీరంగా నిర్ణయించుకునింది. అందుకని ఆమె తన చేతి బొటని వేలు అలా చిన్న ఘాటు పెట్టుకొని వీరతిలకం పెట్టింది ఇద్దరికి, బలరామకృష్ణులకు. తల్లి ఇద్దరు బిడ్డలు తిరిగి రావాలి క్షేమంగా అని ఆ తల్లి కన్నీరు పెట్టుకుంటూ సన్నగా బాధతో సంతోషంతో నవ్వుతూ పరమాత్మను సాగనంపడానికి ఆ తల్లి అలా దిద్దింది. ఇక అందరూ గోపకాంతలు పళ్ళెలు పెట్టుకొని పెద్ద పళ్ళెం, అందులో దృష్టి తీయడానికి, దృష్టి దోషం పోగొట్టడానికి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం.